Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవుడికే ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక లేఖనాన్ని మనం చూసినట్లయితే, హెబ్రీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనాన్ని మనం గమనించినట్లయితే, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము గంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దురుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. మరియు ఆయన దృష్టికి కనబడని స్పష్టము ఏదియు లేదు. మనమెవనికి లెక్క అప్పచెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. ఇక్కడ ఈ యొక్క హెబ్రీలకు రాసిన పత్రికలో చూసినట్లయితే వాక్యముకు ఎంత శక్తి ఉన్నదన్న విషయాన్ని మనము గమనించవచ్చు కదా. ఈ యొక్క వాక్యము, జీవము కలిగిన వాక్యము ఒక మనిషిలో ఏ విధముగా పనిచేస్తుంది అని ఇక్కడ మనము స్పష్టముగా తెలుసుకోవచ్చు. ఎలా అంటే అది దేవుని వాక్యము సజీవమై, దేవుని వాక్యానికి ఏముంది? జీవము కలిగిన వాక్యం. అది జీవము కలిగిన వాక్యము అయ్యి అది రెండంచులు గల ఖడ్గము. ఎటువంటి ఖడ్గము, రెండంచులు గల ఖడ్గము ఎలా ఉంటుందో అది విభజించినంత మట్టుకు మనిషికి ఎలా ఉపయోగపడుతుందంటే ప్రాణాత్మ దేహములకి హృదయములకి దురుచుకొని పోయి తన తలంపులు ఆలోచనలను శోధించుచున్నది అని చక్కగా వాక్యానికి ఉన్న శక్తిని తెలియచేస్తూ ఉంటున్నాడు. నిజముగా మనము ఆ యొక్క వాక్యాన్ని విని విననట్టుగా విడిచిపెడతావు, దానికి అంత ప్రాధాన్యతను చూపించరు. బైబిల్ చదవాలన్నా ఏమీ అర్థం కాని పరిస్థితులు కొంతమందికి ఉంటుంది. ఒకవేళ చదివినా కూడా అది దానిలో ఉంటున్న ఆంతర్యం ఏంటో తెలియదు. కానీ నిజముగా యేసుక్రీస్తు వారే వాక్యం అండి. వాక్యమై ఉన్న దేవుణ్ణి నేను అంటున్నాడు. ఆ యొక్క వాక్యము నిజముగా మనుషుల్లో ఏ విధముగా పనిచేస్తుందంటే కీళ్ళలోకి, ప్రాణాత్మ దేహములలోకి దూసుకు వెళ్తుంది, అంటే వెళుతుంది అంట. వెళ్ళి ఆ యొక్క తలంపులను ఆలోచనలను శోధిస్తూ ఉంటుందంట. శోధిస్తుంది కూడా. ఎలా అంటే ఇప్పుడు ఒక పాపపు మార్గాన్ని మనం ఎంచుకున్నామైతే, కానీ పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడతాడు అప్పటికప్పుడే, అది కరెక్ట్ అయినటువంటి మార్గము కాదు, అది మంచి మార్గంను నువ్వు ఎంచుకొని ఆ తలంపుల్లో వాక్యం ఉంటుంది కాబట్టి అది ప్రేరేపించబడతా ఉంటుంది అనమాట.
ఆ విధముగా ప్రేరేపించినప్పుడు ఆ జ్ఞానము కలిగిన వ్యక్తి, దేవుని చేత నడిపింపగలిగిన వ్యక్తి ఏం చేస్తారంటే, ఆ యొక్క సైతాను ఆలోచనను తృణీకరించి దేవుని మార్గాన్ని వెంబడించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కాబట్టి దేవుని వాక్యమును నిర్లక్ష్యముగా చేయకూడదు. ఒక మాట ఉంటుంది పరిశుద్ధ గ్రంథములో, ఆయన వాక్యమును నిర్లక్ష్యముగా చేసిన యెడల వాడు శాపగ్రస్తుడు. దేవుని వాక్యాన్ని కూడా, ఆయన మాటను కూడా నిర్లక్ష్యంగా విన్నా కూడా, నిర్లక్ష్యంగా చదివినా కూడా, నిర్లక్ష్యంగా చేస్తే వాడు ఏ విధంగా, దేనికి పాత్రుడు అంటే శాపానికి పాత్రుడు అంట. వాడు శాపగ్రస్తుడు అయిపోతాడంట. నిజముగా నేటి దినాల్లో చూస్తే సేవకులు చెప్తా ఉంటున్నప్పుడు కొందరు కింద కూర్చొని నవ్వుతూ ఉంటారు ఆ యొక్క వాక్యాన్ని చూస్తూ వింటూ కదా. ఎంత అవిధేయుల వలె నేటి సమాజము, నేటి క్రైస్తవులు జీవిస్తూ ఉంటున్నారు కదా. ఆ యొక్క వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వలేని స్థితి, ఆ జీవము కలిగిన మాటలని మనస్ఫూర్తిగా వినలేని స్వభావములు, దుష్టులు కదా. చక్కగా అది వినినప్పుడు మన జీవితంలో నిజముగా ఒకవేళ నువ్వు నిస్సహాయ స్థితిలో, బలహీన స్థితిలో, లేవలేని స్థితిలో, అనారోగ్య పరిస్థితిలో నువ్వు ఎప్పుడైతే ఉంటావో నిజముగా ఈ యొక్క వాక్యము నిన్ను బ్రతికిస్తూ ఉంటుంది. పడుకున్న చోటే నీ యొక్క మనసులో ఒక ప్రేరేపణ కలుగుతూ ఉంటుంది. ఏంటంటే, యెహోవా తల్లి అయిన మరచునా కానీ నేను నిన్ను మరువను అన్న వాక్యాలు, ఎన్నో ప్రభావితమైనటువంటి వాక్యాలు. నేను విడువను, ఎడబాయను, నీకు తోడుగా ఉన్న దేవుడను, నా కృప నీకు చాలును అని ఈ విధముగా వాక్యములు మన హృదయములో ఉన్నప్పుడు బలహీన స్థితిలో కూడా నిన్ను బలపరుస్తాయి వాటిని. నాకు ఎవరు లేకపోయినా పర్వాలేదులే, దేవుడు ఉన్నాడు నాకు ఒక ఉద్దేశం, ఒక భరోసాను నీకు ఆ యొక్క జీవము కలిగిన వాక్యము నీకు అందచేస్తూ ఉంటుంది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యాన్ని నువ్వు నిర్లక్ష్యము చేసిన ఎడల శాపగ్రస్తుడవైతావు. కానీ అది నీ ప్రాణాత్మ దేహములలో నీ యొక్క నువ్వు ఒకవేళ చక్కగా విని దానిని గ్రహించినట్లయితే అది నీ జీవితంలో ఎలా పనిచేస్తుంది అంటే నీ యొక్క ప్రాణాత్మ దేహములను కీళ్ళతో సహా అది పనిచేసి నిన్ను నిలబెట్టగలదు, స్పష్టముగా నిలబెడుతుంది. మరలా కింది వచనాలను గమనించినట్లయితే యెహోవాకు మరుగైనది ఏది లేదు. స్పష్టముగా క్లియర్గా నువ్వేమైతే చేస్తూ ఉంటున్నావో ఆయనకి అద్దము ముంగట కనిపించినట్టుగా నీ బ్రతుకు, నీ జీవితం ఏంటో ఆయనకు స్పష్టముగా కనబడుతూ ఉంటుంది. కానీ దాని విషయంను బట్టి ఒకరోజు నువ్వు తీర్పు చెప్పవలసిన పరిస్థితి వస్తుంది.
ఆ తీర్పులో నువ్వు ఉండకుండా చూసుకోవాలి. ఈ యొక్క వాక్యానికి ఎలా శక్తి ఉందంటే ఒక వచనాన్ని మనం చూస్తాం పరిశుద్ధ గ్రంథములో, అది ఎండిన ఎముకలను సహితము జీవింపచేయగల శక్తి ఏ దానికి ఉందంటే వాక్యానికి ఉంది, జీవము కలిగిన వాక్యానికి ఉంది. ఎండిన ఎముకలు, చనిపోయిన వాటికి ఎముకలు మాంసం ఉండదు, ఏముండదండి. కానీ దేవుడు వాటికి జీవింపచేయగల సామర్థ్యతనిచ్చాడు కదా. యెహెజ్కేలు గ్రంథంలో చూస్తాం ఎండిన ఎముకలను ఏ విధముగా జీవింపచేశాడో దేవుడు. నీ జీవితంలో కూడా ఎండిపోయిన నీ జీవితం ఉన్నదేమో, మోడుబారిన నీ బ్రతుకుందేమో, మారా వంటి అనుభవాలు నీకు ఉన్నాయేమో, కానీ దేవుని వాక్యము నీలో ఉన్నట్టయితే ఆ మారా అలాంటి అనుభవమును దేవుడు మధురంగా మార్చగలడు, మోడుబారిన నీ జీవితాన్ని చిగురింప చేయగలడు కదా. ఎంత అద్భుతమైనటువంటి దేవుని నువ్వు అంగీకరించినప్పుడే, ఆ యొక్క వాక్యాన్ని నీ యొక్క హృదయంలో పెట్టుకున్నప్పుడే ఇవన్నీ సాధ్యం. అది నీ జీవితంలో ఇలా నిన్ను ప్రేరేపిస్తుంది. నీ యొక్క ప్రాణాత్మ దేహములను, కీళ్లను, మూలుగలను విభజించినంత మట్టుకు దురుచు హృదయం యొక్క తలంపులను, ఆలోచనలను శోధిస్తూ ఉంటుంది, పరిశీలన చేస్తూ ఉంటుంది. కనుక అట్టి వాక్యాన్ని నువ్వు అనుగ్రహించాలి. అట్టి జీవితాన్ని నువ్వు వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని నువ్వు నడుచుకోవాలి. వాక్యము యొక్క శక్తి ఏంటో, వాక్యానికి ఉన్న విలువ ఏంటో నువ్వు గ్రహిస్తేనే దేవుడు ఏంటో నీకు అర్థమవుతాడు. దేవుణ్ణి వెతకాలండి, వెతుకుతే దొరుకుతాడు. ఒక మాట ఉంటుంది, వెతుకుడి నేను దొరుకుతాను, తట్టుడి తీయబడతాను అని కదా. వెతకంది ఎవరికి దొరకడు దేవుడు. జ్ఞానవంతులు వెతికి దేవుణ్ణి పట్టుకొని అద్భుతముగా నేటి దినాల్లో జీవిస్తున్న వారు ఉంటున్నారు. జ్ఞానము లేని వారే మూర్ఖులు ఏమంటారంటే తన హృదయంలో దేవుడు లేడని అనుకొందురు అంట మూర్ఖులు. కాబట్టి అలాంటి మూర్ఖ స్వభావమును నువ్వు కలిగి ఉన్నావా? నిజమైనటువంటి జీవము కలిగిన వాక్యమై ఉన్నటువంటి దేవుణ్ణి నీ యొక్క హృదయంలో అంగీకరించి మోడుబారిపోయిన నీ జీవితాన్ని చిగురింప చేసుకోగలుగుతున్నావా? ఈరోజు ఒకసారి నిన్ను నీవు పరిశీలన చేసుకుని సమయమందు జీవము కలిగిన శక్తి కలిగిన వాక్యమైనటువంటి దేవుని నీ హృదయంలోకి ఆహ్వానిస్తే ఆయన నీ మోడుబారిపోయిన జీవితాన్ని, నీ మారాలాంటి అనుభవమును ఖచ్చితంగా మధురముగా చేయగల దేవుడు నా దేవుడు. కనుక ఈ సమయమందు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. మారా వంటి అనుభవములను కూడా మీరు మధురముగా చేయగల దేవుడు, మోడుబారిపోయిన జీవితాలను మీరు చిగురింప చేయగల సమర్థుడవు నాయన. నిజముగా నీ యొక్క జీవము కలిగిన వాక్యము ఒక మనిషిలో ఏ విధముగా పనిచేస్తుందంటే ప్రాణాత్మ దేహములను, కీళ్లను దురుచుకు వెళ్ళినంతగా తలంపులన్నీ శోధిస్తుంది అంటున్నావు. దేవా, ఎంత గొప్ప శక్తి ఉందయ్యా నీ మాటకు. దేవా, నీ మాట ఇస్తే అనేకమైనటువంటి వారు బ్రతికినారు, లేచినారు. నీ మాటకు ఎంతో శక్తి ఉంది. అట్టి శక్తి సామర్థ్యములను మేము కూడా కలిగి ఉండుటకు తండ్రి నీ కృపను కనికరమును మీరే చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. వీడియో నచ్చినట్లయితే like and share చేయండి. Praise the lord అందరికీ.